Hello, hi friends, welcome to my channel. నేను దుబాయ్లో మీ తెలుగు అమ్మాయిని. ఇవాళ వీడియోలో వడి తునకల కూర ఎలా చేయాలో చూపించబోతున్నాను. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, తెలపండి. ఈ వడి తునకల కూర అనేది హెల్త్కు చాలా మంచిది. బాలింతలకి, ఎవరికన్నా హెల్త్ బాగాలేకుండా ఉన్న వాళ్ళకి తొందరగా వాళ్ళు కోలుకోవాలని చెప్పి వండి పెడతా ఉంటారు. మటన్ ఉంటుంది కదా, అది ఎండబెట్టిన తర్వాత ఒడి తునకలు అంటారనమాట. ఇప్పుడు ఎలా స్టార్ట్ చేయాలో ప్రాసెస్ లెక్కైతే మనం వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒడి తునకలు నానపెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవరు. తర్వాత ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి వేడివేడి ఆయిల్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయినంత వరకు మంచిగా కలుపుకోవాలి. తర్వాత వేగిన తర్వాత వడితునకలు ముందుగా మనం నానబెట్టుకున్న వడితునకలు వేసుకొని కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూసారా, మనం ఇలా కలుపుకుంటా ఉన్నామనుకో, తర్వాత మనకు వాటర్ అనేది ఇంకిపోయి ఆయిల్ కొంచెం పైకి తేలుతూ ఉంటుంది అనమాట. అప్పుడు ఇంకా ఒక స్పూన్ పసుపు, తర్వాత 2 టీ స్పూన్ల కారము, తగినంత సాల్ట్ వేసుకొని మొత్తము కూరక ఒడి తునకలకి మొత్తము కలుసుకునేలాగా కలపాలి. కలిపిన తర్వాత మనకు ఆల్మోస్ట్ కలర్ చేంజ్ అయిపోతుంది. నాకు ఇవి ఇండియా నుంచి వచ్చాయన్నమాట. మనకి దుబాయ్లో కూడా ఇలాంటివి చేసుకోవాలనేది చాలా మందికి ఉంటుంది అనమాట. మా సారు, మా మేడం వాళ్ళు నాకు ఇచ్చారు. ఇంకా మనకు ఆల్మోస్ట్ ఆ కారము అన్నీ, ఉప్పు అన్నీ ఒకటి పట్టిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఎండపెట్టినోటి కాబట్టి కొంచెం ఎక్కువసేపు టైం పడుతుంది ఉడకడానికి. ఇంకా కుక్కర్లో ఉడకపెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. నాకైతే ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఒక ప్యాన్లో పెట్టాను. తర్వాత ఇంకా దించినప్పుడు 10 నిమిషాలకు ముందు గరం మసాలా పొడి వేసేసుకొని, ఇంకా తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత చూసారా, మనకు మొత్తం కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు అయితే కొత్తిమీర, నా దగ్గర కరివేపాకు కొత్తిమీర లేదని చెప్పి కరివేపాకు వేసాను అనమాట. కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీ అయినా వడి తునకల కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వడి తునకల కూర అయితే పెట్టుకొని తింటే చాలా బాగుంటది. ఈ వడి తునకల కూరలేకైతే సంగటి అయితే ఇంకా చాలా బాగుంటది. నాకు టైం లేదనమాట, అందుకని చెప్పి వేడివేడిగా అన్నం చేసుకొని తింటున్నాను. టేస్ట్ విషయానికి వచ్చితే చాలా బాగుంది. ప్లీజ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye friends.